Hello hello hi. Very good. అందరూ గుడ్ యాక్టివ్గా ఉన్నారు. అందరికి ఆరోగ్యం బాగుందా? ఓకే. నా పేరు పరశురాముడు. నేను లైఫ్ చేంజ్ ఫౌండేషన్ ఫౌండర్ని. ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి స్కూల్ హెచ్ఎం టీచర్ గారికి, స్కూల్ టీచర్ గారికి మా లైఫ్ చేంజ్ ఫౌండేషన్ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకేనా? నేను ఇక్కడికి రావడం ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? మీ అందరికీ టోల్ ఫ్రీ నెంబర్స్ గురించి తెలుసా? టోల్ ఫ్రీ నెంబర్స్ ఒక నలుగురు పిల్లలు ఇక్కడ ఉన్నారు, నలుగురే. ఓకేనా? టోల్ ఫ్రీ నెంబర్స్ మనము ప్రతి ఒక్కరము కూడా గుర్తుంచుకోవాలి. ఓకేనా? నేను ఒక్కొక్క టోల్ ఫ్రీ నెంబర్ చెప్తాను, ఈ వ్యక్తులను గుర్తు పెట్టుకోవాలని. ఓకేనా? Okay. Ten nine eight one zero nine eight దేనికోసం పనిచేస్తుంది? వన్ జీరో నైన్ ఎయిట్ ఇంతకుముందు చేయలేని వాళ్ళు రాలేదు, దానికి వచ్చిందా కదా? షోలీలో మేడం వచ్చి చెప్పింది కదా. దేనికోసం పనిచేస్తుంది? కాదురా, అంబులెన్స్ కాదు, చిన్న పిల్లల కోసం పనిచేస్తుంది. వన్ జీరో నైన్ ఎయిట్ ఎందుకోసం పనిచేస్తుంది? చిన్న పిల్లల కోసం. ఎందుకు చిన్న పిల్లల కోసం పనిచేస్తుంది? ఏం అవసరం కోసం పనిచేస్తుంది అంటే, చిన్నపిల్లలు రోడ్ల పైన భిక్షాటన చేసే వాళ్ళు ఉంటారు, చూసినారా? మెకానిక్ షెడ్లలో పనిచేసే వాళ్ళు చూసింటారా? చూసినారా? ఓకే. ఇంకా తప్పిపోయిన పిల్లల్ని చూసినారా? ఓకేనా? బాగా పిల్లల్ని కొట్టేవాళ్ళని ఎవరైనా చూసినారా? కదా? ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ, రోడ్ల పైన వదిలేసి వెళ్ళిన పిల్లలు కానీ, తప్పిపోయిన పిల్లలు కానీ, అనాథ పిల్లలు కానీ, భిక్షాటన చేసుకున్న పిల్లలు కానీ, దాసానికి అంటే తల్లిదండ్రులు చేసిన అప్పులకి పిల్లల్ని పనులు పెట్టుకుంటారు కదా, అట్లాంటి పిల్లలు ఎక్కడైనా కానీ గురవుతున్నా, అలాంటి వారి చేత పనులు చేస్తున్నా one zero one zero nine eight ఇంతకుముందు చేయలేని వాళ్ళు రాలేదు, దానికి వచ్చిందా కదా? షోలీలో మేడం వచ్చి చెప్పింది కదా.
ఆ, దేనికోసం పనిచేస్తుంది? కాదురా, అంబులెన్స్ కాదు, చిన్న పిల్లల కోసం పనిచేస్తుంది. వన్ జీరో నైన్ ఎయిట్ ఎందుకోసం పనిచేస్తుంది? చిన్న పిల్లల కోసం. ఎందుకు చిన్న పిల్లల కోసం పనిచేస్తుంది? ఏం అవసరం కోసం పనిచేస్తుంది అంటే, చిన్న పిల్లలు రోడ్ల పైన భిక్షాటన చేసే వాళ్ళు ఉంటారు, చూసినారా? ఆ? మెకానిక్ షెడ్లో పనిచేసే వాళ్ళు చూసింటారా? చూసినారా? ఓకే. ఇంకా తప్పిపోయిన పిల్లల్ని చూసినారా? ఓకేనా? బాగా పిల్లల్ని కొట్టేవారిని ఎవరైనా చూసినారా? కదా? ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. తల్లిదండ్రులు లేని పిల్లలు కానీ, ఆ? రోడ్ల పైన వదిలేసి వెళ్ళిన పిల్లలు కానీ, తప్పిపోయిన పిల్లలు కానీ, అనాథ పిల్లలు కానీ, భిక్షాటన చేసుకున్న పిల్లలు కానీ, దాసానికి అంటే తల్లిదండ్రులు చేసిన అప్పులకి పిల్లల్ని పనులు పెట్టుకుంటారు కదా, అట్లాంటి పిల్లలు ఎక్కడైనా కానీ గురవుతున్నా, అలాంటి వారి చేత పనులు చేస్తున్నా వన్ జీరో.